హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని CNR handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే తప్పకుండా షాపును విజిట్ మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri BYPASS రోడ్లో Tenali FlyOver పక్కన CNR handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
అండి, welcome to CNR handlooms Mangalagiri. ఈ మన షాప్ వచ్చేసి మన Tenali FlyOver పక్కనే ఉంటుందండి. ఇటు ఎన్ఆర్ఐ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి వస్తున్నా కానీ ఆత్మకూరు టౌన్ దిగాక మన mangalagiri టౌన్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ మన పెద్ద షాప్ అయితే ఉంటుందండి మనది. అది కూడా మన సర్వీస్ రోడ్లోని షాప్ అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మన mangalagiri పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్స్ కొత్తగా వచ్చిన స్టాక్ ఉంటుంది. శ్రావణ మాసానికి వచ్చిన స్టాక్ ఇది మొత్తం మనకి. ఇందులో ఉన్న మోడల్స్ డిజైన్స్ చూద్దాం అన్నమాట. జరీ టైప్స్ అయితే వస్తుంది అన్నమాట. వితౌట్ బార్డర్లో వస్తుంది ఇది మనకి. మనకి శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చేస్తుంది అనమాట మనకి. ఇలా శారీ మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్లో 2 ప్లే పట్టు అనమాట ఇదంతా మనకి. ఇందులో కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి మనకి. ఇందులో స్ట్రైప్స్ వస్తుంది, బ్రాడ్ చెక్స్ వస్తాయి అనమాట. 2 టైప్స్ వస్తాయి ఇందులో మనకి. ఇది వచ్చేసి ఇది మన రెడ్ సెల్ఫ్ చూపించాం కదా, ఇందులోనే కాంట్రాస్ట్ కలర్స్ కూడా వస్తాయి అనమాట. కొన్ని కాంట్రాస్ట్ ఇష్టపడే వాళ్ళకి కాంట్రాస్ట్, సెల్ఫ్ వాళ్ళకి సెల్ఫ్ అనమాట. ఇందులో 2 టైప్స్ ఉంటాయి అనమాట. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇందులోనే కలర్స్ ఈ ప్యాటర్న్స్ ఎప్పుడు వచ్చాయి, బట్ ఏంటంటే కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంటాయి అనమాట ఇందులో మనకి. ఇది వచ్చేసి బ్రాడ్ చెక్స్ వస్తాయి అనమాట. ఇదో డిజైన్ వస్తుంది. ఇందులో కూడా మనకి సెల్ఫ్ అనేది వస్తుంది, కాంట్రాస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇలా మనకి కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి అనమాట మనకి ఇందులో. ఇది వచ్చేసి మంచి ఎల్లోకి స్నఫ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి మన శారీ అంతా చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ లుక్ అయితే ఉంటుంది మనకి. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కూడా ఇలాగే స్ట్రైప్స్ వస్తుంది అనమాట. మనకి శారీ వచ్చేసి బ్రాడ్ చెక్స్ వస్తుంది, పళ్ళు వచ్చేసి స్ట్రైప్స్ అనేది వస్తుంది అనమాట. ఇలాగా మీకు ఇదే ఎల్లోలో ఇదో కాంబినేషన్, బాడీ కలర్ వస్తుంది, కాంబినేషన్ వచ్చేసి మారిపోతాయి అనమాట ఇలాగా. ఇందులోనే మన ఎవర్ గ్రీన్ బ్లాక్ అనమాట. ఇది శారీ బ్లాక్ శారీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్లో వస్తుంది. దీనికి మన వాళ్ళు సిల్వర్ బ్లౌజ్ కానీ కలంకారీ బ్లౌజ్ కానీ అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా వస్తాయి అనమాట. మనకి బ్రాడ్ చెక్స్ స్ట్రైప్స్ ఇలా వస్తుంది. మనకి దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 2100లోనే వస్తాయి అనమాట మనకి ఇది వచ్చేసి.
మన హోల్సేల్ ప్రైస్. ఇది మల్టీ కలర్ పీసెస్ ఉంటాయి, సేమ్ కలర్ నాలుగు కావాలన్నా వస్తాయి అనమాట. మీకు డిజైన్కి వచ్చి మనం ఒకటి చూపిస్తున్నాను, కలర్ చార్ట్ ఒకటే చూపిస్తున్నాను. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే మీకు ఇంకా ఇందులో మల్టిపుల్ కలర్స్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ చేసుకోవచ్చు. సో మనకి త్రూఅవుట్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉందన్నమాట. మనకి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఒకే ఎల్లోలో మనకి ఇన్ని వేరియేషన్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్లో షేడ్స్ వస్తాయి అనమాట. మళ్ళీ ఇందులో కూడా కల్నా షేడ్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ షేడ్ అయితే వస్తుంది అనమాట, రాయల్ బ్లూ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా టైప్స్ అనేది వస్తుంది అనమాట. అందులోనే లైట్ కలర్స్ ఇలా ఇందులో లైట్ కలర్స్ పేస్ట్ కలర్స్ అలా వస్తాయి అనమాట మనకి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి Mangalagiri బార్డర్లో టెంపుల్ బార్డర్ అండి. ఇది వచ్చేసి మనకి ఎవరిగ్రీన్ అనమాట. ఎప్పటికీ మోడల్ మనకి ఎన్ని తరాలైనా కానీ ఎంత కాలమైనా సరే ఈ మోడల్ అనేది వస్తూనే ఉంటుంది. బట్ ఏంటంటే సేమ్ మోడల్ అయినా మనం కలర్స్ వేరియేషన్ కొద్దిగా మారుస్తాం అనమాట. ఇందులో కలర్స్ కానీ పేస్ట్లు కానీ ఇప్పుడు ఒకప్పుడు ఈ సెల్ఫ్ వచ్చేయి, కాంట్రాస్ట్ సెల్ఫ్ వచ్చాయన్నమాట. మనం గోల్డ్ బార్డర్ పెట్టాం అనమాట. మొన్నటిదాకా సిల్వర్ బార్డర్ వచ్చేది, బట్ అలా కాకుండా మనకి సిల్వర్ బార్డర్స్ వస్తాయి, గోల్డ్ బార్డర్స్ వస్తాయి, టూ బార్డర్స్ వస్తాయి అనమాట. శారీ కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పట్టులో వచ్చేస్తుంది మనకి. శారీ కూడా చాలా షైన్ అయితే ఉంటుంది అనమాట మనకి. అది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుంది అనమాట మనకి. ఇది వచ్చేసి వస్తుంది. ఇందులో కలర్స్ కూడా కొత్త కలర్స్ అనమాట. ఇవన్నీ మనకి ఇంగ్లీష్ పేస్ట్ కలర్స్ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి సిల్వర్ బార్డర్లో వస్తుంది మనకి. ఈ కాంబినేషన్ కూడా బాగుంటాయి అనమాట. ఇది వచ్చి లైట్ ఆలివ్ గ్రీన్ కానీ ప్యారెట్ గ్రీన్ ఇలా డిఫరెంట్ కలర్ షేడ్స్ అనమాట. ఈ సిల్వర్ బార్డర్స్లో వస్తాయి. ఇవి వచ్చేసి మనకి సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ వస్తాయి కూడా. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. లెమన్లోకి క్రీమ్ కలర్ వచ్చేసి కాంబినేషన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది అనమాట. చాలా డీసెంట్ లుక్ అయితే ఉంటాయి అనమాట. ఇది పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్నపిల్లలు కట్టుకోవాలన్నా కానీ మనకి బ్లౌజ్ వర్క్ అనేది చేసుకోవాలి. ఇది బ్లౌజ్ వర్క్ చేసుకుని ఆగుద్ది అనమాట. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పట్లు కాబట్టి ఆగుతుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 2600 అయితే పడుతుంది అనమాట. మీకు బయట ఇంకా తక్కువ వస్తుంది అంటే అది పవర్ లూమ్స్ వచ్చేస్తాయండి. బట్ పట్టు కూడా మీకు వర్క్ బ్లౌజ్ కూడా ఆగదు అనమాట. ఇవి వచ్చేసి మనకి టూప్లీ పట్టు కాబట్టి మనకు వర్క్ చేసుకున్నా కానీ ఆగుద్ది అనమాట. ఇది జస్ట్ లెమన్ ఎల్లో షేడ్, ఇందులోనే ఎవర్ గ్రీన్ మెరూన్ షేడ్, ఇలా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి అనమాట. ఇందులోనే మనకి గోల్డ్ బార్డ్స్ కానీ గోల్డ్ బార్డ్స్ వస్తాయి, సిల్వర్ బార్డ్స్ సిల్వర్ బార్డ్స్ ఉంటాయి. ఇలా టూ టైప్ బార్డ్స్ వస్తాయి అనమాట. బార్డర్ గ్రీన్కి గోల్డ్ బార్డర్. ఈ శారీ మొత్తం మనకి ఎన్నాళ్ళైనా కానీ ఇంకా కొంటానే ఉంటారు అనమాట. శారీస్ ఎన్ని ఉన్నా కానీ గ్రీన్ శారీస్ మాత్రం ఎవర్ గ్రీన్ గ్రీన్ అనమాట. ఇది ఇప్పుడు శారీ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం ఓపెన్ చేస్తే చాలా లుక్ అనేది వస్తుంది అనమాట. శారీ వచ్చేసి మనకి ఇందులో పళ్ళు కూడా ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి కాంబినేషన్, ఇది ఒక కాంబినేషన్. ఇది కల్నా షేడ్లో వస్తాయి అనమాట. ఇలాగా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట ఇవన్నీ మనకి కలర్ కాంబినేషన్ అనేది మోడల్ వచ్చినా కానీ కాంబినేషన్ న్యూ లుక్ అనమాట. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి ever green purple, purple gold border. ఆ పర్పుల్ కూడా లైట్ వస్తుంది అనమాట బాగా మనకి చాలా డీసెంట్ లుక్ వస్తుంది. చాలా పేస్టల్ కలర్స్ వస్తుంది అనమాట, బాగుంటుంది ఇది కూడా. ఇదిగోండి, ఇది కూడా చూడండి, శారీ కూడా చాలా క్లాస్గా ఉంటాయి అనమాట. ఇది ఇందులోనే ఎవర్ గ్రీన్ బ్లాక్ అనమాట. ఇప్పుడు బ్లాక్ చాలా మంది అడుగుతున్నారండి అసలు. సిల్వర్ బార్డర్, దీనికి సిల్వర్ బార్డర్ చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట శారీ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ మనకి సెల్ఫ్ వచ్చేస్తుంది. మనకి కావాలంటే ఇది వర్క్ చేసుకోవచ్చు, లేకపోతే మీకు కలంకారీ కానీ డిజిటల్ ప్రింట్స్ బ్లౌజ్ కానీ వేసుకోవచ్చు అనమాట. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. హ్యాండ్లూమ్స్లో 2600గా వచ్చేస్తుంది మనకి. మనకి సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కనుక కాల్ చేస్తే మనం వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. మనకి వీడియోలో ఏంటంటే కొద్ది కలర్ డిఫరెన్స్ ఉన్నా కానీ మనం వీడియో కాల్లో చూపించేస్తామండి. మీకు కరెక్ట్ కలర్ తెచ్చుకొని పంపించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం వేరే మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మన ఇప్పుడు చూపించిన బార్డర్ టెంపుల్ బార్డర్లోనే 50 50 బార్డర్లోనే ఇది అంచుమలుపు అంటారండి. ఇది వచ్చేసి ఇది కూడా మనకి ఎప్పుడు వస్తుంది, బట్ ఏంటంటే కొత్త కలర్స్ అనమాట. ఇవన్నీ మనం కొత్తగా చూపించిన కలర్స్. ఇది కూడా మనకి బ్లౌజ్ సెల్ఫీ వచ్చేస్తుంది, పళ్ళు బ్లౌజ్ అనేది. మనకి శారీ మొత్తం ఓవరాల్ లాస్ట్ చెక్స్ అనేది వస్తాయి అనమాట. మన వాళ్ళు ఏంటంటే మనం దీని మీద ముందు వర్క్ కూడా వేయించాం, కింద బార్డర్లో ప్రింట్స్ కూడా వేయించాం అనమాట. ఇప్పుడు ఏంటంటే అందరూ సెల్ఫ్గా అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసం ఇవి ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి అనమాట కావాలంటే. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళు కూడా సెల్ఫీ వచ్చేస్తుంది అనమాట. ఇది ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మన బ్లాక్ కలర్కి సిల్వర్ జరీ అనమాట. సో అందులో బ్లాక్ చాలా మంది గోల్డ్ కూడా అడిగారండి. సో వాళ్ళ కోసం స్నఫ్లో వేయించాం అనమాట. ఇది వచ్చి స్నఫ్లో గోల్డ్ కలర్ అనమాట. మనకి బ్లాక్స్ కావాలంటే బ్లాక్స్ కావాల్సిన వచ్చినాయి. ఇందులోనే ఇది ఒక షేడ్ అనమాట. ఈ మొత్తం సెల్ఫ్ వస్తాయి. ఇందులో లెమన్ ఎల్లో గోల్డ్ కలర్. ఇది వచ్చేసి మనకి గ్రీన్ మీద వచ్చి కల్నా షేడ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది టూ షేడ్స్లో వస్తుంది. ఇది కూడా అది కూడా చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ఇది మన గ్రీన్ మెరూన్ వచ్చేసి అలా రెండు కల్నా షేడ్లో వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి గ్రీన్లోనే లైట్ గ్రీన్ లాగా డిఫరెంట్ షేడ్స్ అనమాట. ఇవన్నీ మనకి మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ కనుక వీడియో కాల్ చేసినా ఫొటోస్ అడిగినా కానీ మొత్తం చాట్ పంపించేస్తామండి. ఇది లేదు స్టోర్ విజిట్ చేస్తామన్నా కానీ ఒకసారి స్టోర్ విజిట్ చేసినా కానీ మీకు ఐడియా ఉంటుంది. ఇంకా మోడల్స్ అయినా చూసుకోవచ్చు. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి CNR handlooms అండి. Tenali FlyOver పక్కనే ఉంటుంది. మన mangalagiri టౌన్లోకి వెళ్ళే పని కూడా లేదు. BYPASS పక్కన సర్వీస్ రోడ్ పక్కనే ఉంటుంది మనకి. ఇటు ఎన్ఆర్ఐ కాడ నుంచి వస్తున్నా కానీ 6 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి వస్తున్నా కానీ ఆత్మకూరు టన్నల్ డౌన్ దిగాక మన టౌన్కి వెళ్ళేప్పుడు స్టార్టింగ్ మన షాపే ఉంటుంది అండి వచ్చేసి. ఇది వచ్చేసి మన లావెండర్ కలర్ ఎవరికి గ్రీన్, మన పట్టు చీరలు వేసేవాళ్ళు ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయిన కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మన ఆరెంజ్లో గ్రీన్ కలర్. సరే కూడా ప్యూర్ పట్టు అనమాట. ఇదంతా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్స్ అనమాట. ప్రైస్ వచ్చేసి మనకి ఇది 2800 అయితే పడుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి. నెక్స్ట్ వేరే మోడల్.
ఇది కూడా mangalagiri Pattuలోనే స్మాల్ బార్డర్ అండి. స్మాల్ బార్డర్లో బ్రాడ్ చెక్స్ వస్తాయి అనమాట. ఇది కూడా మనకి సెల్ఫ్లో వచ్చేస్తుంది పళ్ళు బ్లౌజ్ అనేది. ఇది వచ్చేసి ఇది చిన్న బార్డర్ అయినా బార్డర్ డిజైన్ చేయించాం అనమాట. ఇదంతా మనం టెంపుల్స్ అని వేవ్స్ వస్తాయి అనమాట. డిజైన్ వచ్చేసి మనకి ఓవరాల్ శారీ అంతా మనకి ఇలా బ్రాడ్ చెక్స్ వస్తుంది. ఇది కూడా పళ్ళు బ్లౌజ్ సెల్ఫే వస్తుంది అనమాట మనకి. ఇది ఇందులో కలర్స్ కూడా చాలా కలర్స్ వస్తుంది, కొత్త డిజైన్. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ వస్తుంది. ఇందులో మరి ఉల్లిపాటి కలర్ అంటారు, స్నఫ్ కలర్. శారీ చాలా బాగుంటాయి అనమాట ఇవన్నీ శారీస్ మనకి. ఇవి వచ్చేసి మనం దాదాపు 50 శారీస్ దాకా ఉంటాయండి. ఇవి నేను కొన్నే పెట్టాను కలర్ చార్ట్కి. ఇందులో బార్డర్స్ కూడా డిఫరెంట్ అనమాట. ఈ డిజైన్ బార్డర్ వస్తుంది, ఈ టెంపుల్ బార్డర్ డిజైన్ వస్తుంది. 2 టైప్స్ ఆఫ్ బార్డర్స్ వస్తాయి ఇందులో మనకి. కలర్స్ మాత్రం నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి ఒకసారి మీరు వాట్సాప్ పెట్టిన వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీడియో కాల్ కూడా చూపిస్తాం మనం. మనకి తోదింటే కూడా ఫ్రీ షిప్పింగ్ ద్వారా వచ్చేస్తుంది అనమాట మనకి. ఇవ్వండి, ఇందులో మనకి సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మన కాంట్రాస్ట్లో వస్తుంది. అవి ఉంటాయి. ఇది వచ్చేసి నిజాం బార్డర్ వస్తుంది అనమాట. మన temple border, design border, Nizam border అనమాట. ఇలా ఒక్క ప్యాటర్న్లోనే రకరకాల డిజైన్స్ వేపిస్తాం మనం. మనకి ఈ ప్యాటర్న్లో 3 డిజైన్స్ వచ్చేసినాయి మనకి ఇప్పుడు ఇందులోనే. ఇది వచ్చేసి ఇంకో మెరూన్ వస్తుంది మనకి. ఇందులో లైట్ కలర్స్ కావాలన్నా కానీ, పేస్టల్ కలర్స్ కావాలన్నా కానీ, డిజైన్ బార్డర్స్ కానీ, మనకి ఇందులోనే గోల్డ్ బార్డర్స్, ఇలా ఒక్క ఐటెంలో ఇలా రకాలైన చేపిస్తాం. మనది వచ్చేసి మన హోల్సేల్ అనమాట షాప్ వచ్చేసి. సో అన్నీ మనకి ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి. ఇది కూడా కాంబినేషన్ కూడా చాలా కొత్త కాంబినేషన్ అనమాట. మెహందీ గ్రీన్కి పీకాక్ బ్లూ అనమాట. ఇది వచ్చేసి ఇందులోనే ప్యూర్ వైట్ శారీ. ఇది వచ్చేసి మనకి pure white sari silver border అనమాట. మామూలు ప్యూర్ అంటే గోల్డ్ బార్డర్ అనుకుంటారు, బట్ ఇది ఏంటంటే సిల్వర్ బార్డర్ వేయించాం అనమాట, కొత్తగా ఉంటుందని చెప్పేసి. ఇలా ఇలా పేస్టల్ కలర్స్ కానివ్వండి, డార్క్ కలర్స్ కానివ్వండి. ఇది వచ్చేసి పర్పుల్లో డార్క్ కలర్ వస్తుంది. ఇంత డార్క్ వద్దంటారా, ఇదిగోండి ఇది వచ్చేసి లైట్ కలర్. ఇలా మీకు అనుగుణంగా మీకు నచ్చేటట్టు రంగులు అనమాట. ఇవన్నీ మనం చేయించాం స్పెషల్గా. ఇది ఒక పేస్టల్ కలర్, రమా గ్రీన్, ఇదిగోండి ఎల్లోకి వచ్చేసి పర్పుల్ కలర్. ఇలా కొత్తగా అనమాట కాంబినేషన్స్ అనేది మనకి. ఈ శారీ చాలా బాగుంటాయి అన్నమాట. కట్టుకుంటే ఇంకా లుక్ వస్తాయి ఈ శారీస్ మనకి. ఇవి మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది అనమాట మనకి. ఇందులో పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి దాదాపు. మీ నెంబర్స్కి వాట్సాప్ పెట్టినా లేదా కాల్ చేసినా, ఒకసారి స్టోరీ విజిట్ చేసినా కానీ ఇంకా మన దగ్గర మోడల్స్ చాలా ఉంటాయండి. ఇంకా చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 3000 రూపీస్ పడుతుంది అనమాట. ఇది ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మనకి. సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్లో డోర్ డెలివరీ వచ్చేస్తుంది అనమాట మనకి. ఇప్పుడు నెక్స్ట్ వేరే మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మన mangalagiri Pattuలో కడ్డీ బార్డర్ వస్తుంది. కడ్డీ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చి మన టెంపుల్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో చేయించాం అన్నమాట కొత్తగా. వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా ఇది కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది మన బ్లౌజ్ కూడా. ఇందులో మన కలర్స్ చాలా వస్తాయి మనకి. ఇందులో కలర్స్ ఇది వచ్చేసి ఇది ఒక కలర్ వస్తుంది మనకి. ప్రతి ఒక్కటి ఇందులో ఏంటంటే ఇప్పుడు మనం సెల్ఫ్ చూపించాము, కొన్ని కాంట్రాస్ట్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇందులో మనకి గోల్డ్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్, 2 టైప్స్ బార్డర్ వస్తుంది. మన వీవింగ్ కూడా స్పెషల్ వీవింగ్ అనమాట. ఇది ఇందులో అండర్లైన్స్ అయితే వస్తాయి అన్నమాట, వీవింగ్లోనే వస్తాయి లైన్స్ టైప్స్ కూడా ఇవి. ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి. ఇందులో ఇది కూడా లెమన్ ఎల్లోకి రెడ్ కాంబినేషన్ వస్తుంది అనమాట. కనకాంబరం షేడ్ వస్తుంది దీనికి. ఇది మనకి పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది, కలర్ షేడ్లో వస్తుంది ఇది మనకి. ఇందులోనే మనకి మంచి పింక్ కలర్, కొత్త కొత్త కాంబినేషన్ వస్తాయి అన్నమాట మనకి. ఇది వచ్చేసి ఆనియన్ పింక్లో డార్క్ వస్తుంది. మీకు ఇందులో లైట్ కలర్స్ కావాలన్నా వస్తాయి, డార్క్ కలర్స్ కావాలన్నా వస్తాయి. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే మనం ఇంకా ఇందులో మోడల్స్ చూపిస్తాం. ఇందులో కలర్స్ కానీ వేరే మోడల్స్ కానీ మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకి ఒక్క శారీ అయినా సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్లో మనకి ఇంటికి వచ్చేస్తుంది అనమాట. ఇందులో ఉన్న కలర్స్ ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో మోడల్ చూద్దాం. మనకి దీని ప్రైస్ వచ్చేసి కేవలం 3200 పడుతుందండి. ఇది వచ్చేసి మన mangalagiri పట్టులోనే బార్డర్ ఎక్కువ స్టైల్ వస్తుంది. ఇది బార్డర్ వచ్చేసి మొత్తం మనకి ప్యూర్ పట్టు అయితే వస్తుంది. ఇది కూడా మనకి బ్రాడ్ చెక్స్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా ఇది మన సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది. వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. మన బ్లౌజ్ కూడా ఇలా బ్రాడ్ చెక్స్ అయితే వస్తుంది అనమాట. మనకి ఇందులో కలర్స్ కాంబినేషన్ కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనకి మొత్తం పళ్ళు బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి ప్యూర్ ఇక్కత్ పట్టు వస్తుంది మనకి. ఇది మనకి ఇందులోనే చాలా డిజైన్స్ అయితే వస్తుంది. కింద డిజైన్స్ కానీ పట్టు కానీ వేవ్స్ కానీ మారుతూ ఉంటాయి అనమాట. ఇందులో మనకి లైట్ షేడ్స్ కానీ డార్క్ షేడ్స్ కానీ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి మనకి. మన షాప్ వచ్చేసి Tenali FlyOver పక్కనే ఉంటుందండి. మన షాప్ కూడా 360 రోజులు తెరిసే ఉంటుంది ఎప్పుడు. సండే కూడా షాప్ ఓపెన్ చేసే ఉంటుందండి మనకి. కుదరని పక్షంలో మనం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కనుక కాల్ చేస్తే మనం మోడల్స్ చూపిస్తాం కానీ ఈ ఫొటోస్ పంపిస్తాం కానీ చేస్తాం. మనకి సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇటు మీరు తెనాలి నుంచి విజయవాడ నుంచి వస్తున్నా కానీ హాఫ్ కిలోమీటర్ దూరం తెనాలి టన్నల్ దగ్గర డౌన్ దిగాక mangalagiri టౌన్ దిగేటప్పుడు మన షాప్ స్టార్టింగ్లో ఉంటుంది, సర్వీస్ రోడ్డు పక్కనే ఉంటుంది. ఇటు గుంటూరు నుంచి వస్తుంటే ఆ ఎన్ఆర్ఐ దాటాక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే వస్తుందండి మనది. తెనాలి ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 3500 పడుతుందండి. హోల్సేల్ ప్రైస్ ఇది మొత్తం మనకి ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి ఇక్కడ మనకి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో మోడల్ చూద్దాం. మనకి ఇది వచ్చేసి mangalagiri పట్టులోనే హెవీ బార్డర్ వస్తుందండి. బార్డర్లో మనకి చెక్స్లో బుటీ అనేది వచ్చిందండి. మనం కొత్తగా చేయించిన బార్డర్ ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ సెల్ఫ్ అయితే వచ్చేస్తుంది. మనకి పళ్ళు పాటు ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసేసి కింద బార్డర్ వస్తుంది, బ్రాడ్ చెక్స్ వస్తాయి అనమాట, బుటీ రాకుండా. మనకి ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ అనమాట. ఇవన్నీ కలర్ షేడ్స్ వస్తాయి మనకి. ఇది వచ్చేసి 2 కలర్ షేడ్ అయితే వస్తుంది మనకి. ఇది ఇది వచ్చి డబల్ వీవింగ్లో వస్తుంది మనకి శారీస్ ఇవి. ఇందులో మనకి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి మనకి. ఎక్కువ ఇందులో ఏంటంటే మనం మల్టీ కలర్ వేయించాం అనమాట. కలర్స్ అనేది అంటే 2 in 1 colours అనమాట. ఇందులోనే మనకు మంచి రెడ్ కలర్, మిర్చి రెడ్. ఇది వచ్చేసి కల్నా షేడ్ అనమాట. మనకి పీచ్ అండ్ పింక్ కల్నా షేడ్లో వస్తుంది ఇది. మంచి మెహందీ గ్రీన్ కానీ ఇలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇందులో మనకి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ వస్తాయి ఇందులో మనకి. కొన్ని బ్లూ షేడ్లోనే టూ షేడ్స్ వస్తాయి అన్నమాట. బ్లూ అనే లైట్ అండ్ డార్క్స్ వస్తాయి మనకి ఇందులో. వచ్చేసి మనకు బార్డర్ వచ్చేసి హెవీ బార్డర్ అనమాట. చాలా పెద్ద బార్డర్ వస్తుంది. కింద పైన కూడా డిజైన్ వస్తుంది అనమాట. కంచి బార్డర్ వచ్చేసి మధ్యలో మనకి చెక్స్లో బుట్టి వస్తుంది మనకి. ఇది హెవీ బార్డర్లో అయితే వస్తుంది మనకి. ఇది ఒక మంచి కలరు మనకి ఇందులో ఎవరికి మెరూన్ అనమాట. ఇది ఫుల్ మెరూన్లో వచ్చేస్తుంది మనకి సెల్ఫ్. దీనికి మనకి కలంకారీ అటాచ్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, పెన్ కలంకారీ, డిజిటల్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అనమాట. అది సిల్వర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అనమాట ఇవన్నీ మనకి. 4000 రూపీస్కి మనకి ఇంత పెద్ద హెవీ బార్డర్లో హోల్సేల్ ప్రైస్కి వచ్చేస్తుంది అనమాట. మన షాప్ వచ్చేసి Tenali FlyOver పక్కనే ఉంటుంది. మీకు అడ్రస్ అర్థం కాకపోతే మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే మన లొకేషన్ పంపిస్తామండి. చాలా సింపుల్ అడ్రస్ ఏముంది. ఇటు ఎన్ఆర్ఐ కాడ నుంచి వస్తుంది, హాఫ్ కిలోమీటర్ దూరం రాగానే Tenali FlyOver కనపడుతుంది. ఆ ఫ్లైఓవర్ పక్కనే మన షాప్ అనేది వస్తుంది అనమాట. ఇటు విజయవాడ నుంచి వస్తుంది, ఆత్మకూరు టన్నెల్ దిగాక సర్వీస్ రోడ్లోకి వచ్చేసాక మనకి mangalagiri టౌన్లోకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ మన షాప్ అనేది ఉంటుంది అనమాట. Thank you.